హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు స్పెషల్ పాలకూర పెసరపప్పు చేస్తున్నాను. దానికోసం ముందుగా పాలకూరను కట్ చేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న గ్లాస్ పెసరపప్పు కడిగి నానబెట్టుకోవాలి. ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. బాణలీలో ఆయిల్ వేసి పోపు దినుసులు, ఎండుమిర్చి వేయాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. అవి కూడా మంచిగా ఆయిల్లో లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై కానివ్వాలి. దాంట్లో కొద్దిగా పసుపు వేయాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై కానివ్వాలండి. లైట్ గోల్డ్ కలర్ రావాలి. తర్వాత సరిపడా కారము, సరిపడా ఉప్పు వేసి కలపాలి. ఆయిల్లో కారం మంచిగా ఫ్రై అయితే బాగుంటుంది. తర్వాత మనం కట్ చేసిన పాలకూర వేసి కలపాలి. ఈ కూర అంతా ఆయిల్లో మంచిగా దగ్గరికి ఫ్రై కావాలండి. అలా అయితే కూర పొడి పొడిగా టేస్టీగా ఉంటుంది. పాలకూర ఇష్టపడని వాళ్ళు ఇలా పెసరపప్పు వేసి వండితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం నెయ్యి వేసి అన్నంలో పిల్లలకు పెడితే ఇష్టంగా తింటారు. సో ఇలా దగ్గర పడ్డాక కొద్దిగా కొత్తిమీర వేసి కలపాలండి. అంతే, రుచికరమైన పాలకూర పెసరపప్పు రెడీ అండి. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. మీ శిల్పాని. Please subscribe my channel.